హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ ముందుకు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి తగ్గాయి, వెండి ధరలు అనేవి పెరిగాయి అనమాట. అయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు బంగారం ధరలు ఎంతవరకు తగ్గాయి, వెండి ధరలు ఎంతవరకు పెరిగాయి అనేది చాలా క్లియర్గా మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా వీడియో అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే బంగారం ధరలు, వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి మన వీడియో అనేది కొంతమందికైనా యూజ్ అవుతుంది. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో ఇంకా మనం ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని అరవై ఆరు వేల రెండు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు యాభై రెండు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలోని స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు వన్ కిలో వెండి ధర తొంభై ఆరు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి తగ్గితే వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి అన్నమాట. సో చూశారు కదా ఈ రోజు తగ్గినటువంటి బంగారం ధరలు మరియు పెరిగినటువంటి వెండి ధరలు, ఓకేనా? So thank you so much for watching. Have a great day.